హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో పప్పులు నూకలు ఇవేమీ లేకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో మనం టిఫిన్ క్రిస్పీగా గారెలు చేసుకోవచ్చండి. దాంతోనే అట్టు కూడా చేసుకోవచ్చు. రెండు రకాల tiffins ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. హెల్త్కి కూడా మంచిదండి ఇది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక కప్పున్నర మరమరాలు వేసుకోవాలి. అందులోనే రెండు చిన్న కప్పులు అటుకులు కూడా వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని కడిగి మళ్ళీ వాటర్ వేసి ఒక పది నిమిషాలు నానబెట్టాలి. ఇలా నానబెట్టిన తర్వాత వాటర్ గట్టిగా పిండుకుని ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాల పొడి, సరిపడా ఉప్పు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్లు వరిపిండి అండి. ఇది వరిపిండి వేసుకుని బాగా స్మాష్ చేసుకోవాలి. గట్టిగా ఉంది అనిపిస్తే వాటర్ తడుపుకుంటూ, ఎక్కువ వాటర్ వేయకూడదండి, తక్కువ వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని నీళ్ళు తడుపుకుంటూ చెయ్య ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా పిండి మొత్తం తీసుకుని ఇదే విధంగా ఆయిల్ హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేయాలండి, లో ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా వేసుకుని మొత్తం ఒకవైపు కాలిన తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేసుకుంటూ మొత్తం అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా మంచిది. ఇలా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇదే విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మాకు ఆయిల్ వద్దు, అసలు ఆయిల్ తినము అన్న వాళ్ళు ఇలా స్టవ్ పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా పెద్ద ముద్దలాగా చుట్టుకుని చేతి వాటర్ తడుపుకుంటూ ఈ విధంగా అట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టి లోటు ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం ఒక మిక్సీ జార్లో తీసుకుని అందులో రెండు టమాటాలు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా అల్లం, కొద్దిగా కరివేపాకు, సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకుని పేస్ట్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని పలుచగా చేసుకోవాలి. ఇప్పుడు పలుచగా చేసుకున్న తర్వాత మళ్ళా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినప్పుడు పేస్ట్ పట్టుకున్న మిశ్రమం వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టి లో టు ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇప్పుడు పెనం మీద ఉన్న అట్టు చూద్దాం. బాగా కాలిందండి. ఇప్పుడు స్లోగా తీసుకుంటూ పక్క వైపుకు టర్న్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే, అంతేనండి. హెల్త్కి చాలా మంచిది ఈ అట్టు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.